ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కూతురి గురించి నీకు కూడా తెలియనటువంటి ఒక పచ్చి నిజాన్ని ఈరోజు నీ ముందు పెట్టడానికి వచ్చాను. ఒంటరిగా విను. ఈ రహస్యం అనేది నీకు మాత్రమే తెలియాలి. మూడవ కంటికి తెలిసే లోపే నీకు వచ్చే గండాన్ని, నీ కూతురికి కలగబోయే గండం నుంచి నువ్వు తప్పించుకొని తీరాలి. వెంటనే విను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశాన్ని వినాలి అనుకున్నవారు పూర్తి వీడియోని చూస్తేనే మీకు క్లియర్గా తెలుస్తుంది. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూడొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం దొరుకుతుంది. గురువుగారికి 50 సంవత్సరముల అనుభవం ఉందండి. చివరి ప్రయత్నం అనుకోనైనా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నీ సంతానంలో కూతురి గురించి నేను మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ నీకు కూతుర్లు ఇద్దరు ఉన్నా, లేదా ఒక కొడుకు ఒక కూతురు ఉన్నా, నీకు కనుక కూతుర్లు ఉంటే నేను చెప్పే ఈ యొక్క సందేశం అనేది కేవలం నీకోసం మాత్రమే. ఎందుకంటే కొన్ని విషయాలు అనేవి చాలా సీక్రెట్గా మాట్లాడుకోవాలి. నాలుగు గోడల మధ్యనే ఆ విషయాలు అనేవి ఉండాలి. ఎప్పుడైనా కానీ పర్సనల్ విషయాలు అనేవి గడప దాటి బయటకు వెళ్ళినప్పుడు అది మంచి విషయమైనా కానీ జనం ఏడ్చే విధంగా ఏడుస్తూ దిష్టిని పెడతారు. ఒకవేళ పొరపాటున కర్మకాలి అది చెడ్డ విషయమైంది అంటే ఎలా దానిని డప్పు కొట్టకుండానే ఊరంతా ప్రచారం చేసేస్తూ ఉంటారు. ఇక్కడ సీక్రెట్ అనే మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కనుక, ఇక్కడ నీ మంచి కోరుకునేవారు, నువ్వు నీ బిడ్డలు బాగుండాలి అని అనుకునేవారు, నీ కుటుంబం జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి అని అనుకునేవారు చాలా తక్కువ మంది బయట జనంలో ఉంటారు. అటువంటి బయట జనం కోసం, వేలెత్తి చూపించే జనం కోసం, బాగుంటే ఏడ్చే వాళ్ళ కోసం, ఏడుస్తూ ఉంటే సంతోషపడే వారి కోసం నీ యొక్క సమయాన్ని కానీ, నీ యొక్క కుటుంబానికి సంబంధించిన విషయాలను కానీ ఏ మాత్రం చెప్పాల్సినంత అవసరమే లేదు. ఎందుకంటే వారి కోసం వారి యొక్క సమయాన్ని అన్నింటినీ కూడా కేటాయించుకొని మన బతుకులని బస్టాండ్ చేయడానికే ఇటువంటి వారు బయట ఉంటారు. ఇటువంటి నక్కజిత్తులు చూపించే జనాల పట్ల మనం కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టినట్లుగా సమాధానం చెప్పాలే తప్ప వారి కాళ్ళ కింద లొంగిపోయే విధంగా మన యొక్క ప్రవర్తన అనేది ఉండకూడదు. బిడ్డ, ఈరోజు నేను చెప్తున్నటువంటి ఈ మాటలన్నీ కూడా నీకు ఎక్కడ ఏ సమయంలో ఏ విధంగానైనా కానీ ఉపయోగపడవచ్చు. ఇక్కడ మొదటిగా నీ కూతురి గురించి మాట్లాడుకుందాం. బిడ్డ, నువ్వు నాకు కూతురుతో సమానమే, నీ బిడ్డ కూడా నాకు కూతురుతో సమానమే. ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా నా కన్న బిడ్డతోటి సమానమే. నా బిడ్డలు సంతోషంగా ఉంటే చూసి ఆనందించడం కోసం మాత్రమే కొన్ని కర్మల ఫలితంగా వారు కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడాను కొండంత కష్టాలు అనుభవిస్తున్న యొక్క వారి జీవితం గోరంత కష్టంతో బయటపడే విధంగా చేయగలుగుతున్నాను. ఎందుకంటే నీకున్నటువంటి మంచి మనస్సు, ఎదుటి వారికి ఏ కష్టం నష్టం కలగకూడదు అనుకునేటువంటి సంతోషకరమైన ఆనందకరమైన వాతావరణంలో ఉండాలి అని కోరుకునే నీ యొక్క మనసుకి భగవంతుడు అంటే నీ యొక్క కర్మలను పట్టి కొన్ని కొన్నిసార్లు సంతోషం నీ చెంతకు రాకుండా ఉంటుంది. బాధలను పడాల్సి వస్తుంది, కష్టాలను చూడాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు ఈ కష్టం పోతే నాకు సమస్య తీరిపోతుందిలే అని అనుకునే లోపే మరొక కష్టం నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా ఒకదాని వెంట మరొకటి, ఒకదాని వెంట మరొకటి వచ్చేసరికి అసలు జీవితం అంటేనే ఒక భయంకరమైన స్థితిని నువ్వు ఊహించుకొని భయాందోళనలతోటి జీవితాన్ని నెట్టుకుంటూ వెళ్తున్నావు. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రతి తల్లి, ప్రతి తండ్రి మేము పడిన కష్టాలు మా బిడ్డలు పడకూడదు, మా బిడ్డలకి మంచికి చెడుకు తేడా తెలుస్తూ తల్లిదండ్రులను విలువ ఇచ్చుకుంటూ వారి యొక్క భవిష్యత్తును బంగారంలా మార్చుకోవాలి అనే కోరుకుంటారు. కానీ ఇప్పుడున్న ఈ యొక్క పరిస్థితులు అనేవి దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇక మనం మన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ నీ కూతురు ఎవరైతే ఉన్నారో తను తన యొక్క జీవితాన్ని తాను వెతుక్కునే క్రమంలో చాలా చాలా బిజీ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నారు బాబా, ఏం చెప్తున్నారు, నాకు ఏమి అర్థం కావడం లేదు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నీ కష్టంలో నీ మానసిక వేదనతోటి నీ బిడ్డ మీద నువ్వు నమ్మకంతో తనకి ఇవ్వాల్సినంత స్వేచ్ఛను ఇచ్చి నువ్వు చేయాల్సిన పనులు సక్రమంగా చేస్తూ తను కాలేజీకి వెళ్తుందిలే వస్తుందిలే అని చెప్పి అనుకుంటున్నావు. కానీ ఇక్కడ నీ బిడ్డ జీవితంలోకి మరొక అబ్బాయి ఎంటర్ అయ్యాడు అని చెప్పి తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి ఈ భూమి మీద 100 మంది అమ్మాయిలు ఉంటే 100 మంది గురించి నేను చెప్పడం లేదు. ఎక్కడ అయితే వారి యొక్క పరిస్థితి అంటే ఇలా ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పి మనసులో అనుకొని తన యొక్క ప్రవర్తనలో మార్పు కనిపిస్తున్నా కూడా ఏ తల్లైతే గమనించకుండా నా బిడ్డ సరైన దారిలో ఉంది అని చెప్పి భ్రమపడుతుందో ఆ తల్లులకు చెప్తున్న మాట. ఎందుకంటే ఒక అబ్బాయి ఆ బిడ్డ జీవితంలోకి వచ్చింది అంటే కనుక తన ప్రవర్తన అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది. అప్పటి వరకు అమ్మ అమ్మ అని చెప్పి కొంగు పట్టుకొని తిరిగిన అమ్మాయి తను ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతుంది. అలాగే అమ్మ తల్లి అన్న స్వతంత్రంలో ఏదన్నా ఒక మాట చెప్తే ఆ మాట వినడం మానేస్తుంది. అనవసరంగా అందం కోసం ఆకర్షణీయమైన వస్తువులను కొనుక్కోవడం మొదలు పెడుతుంది. అలాగే తను ఇదివరకు మునుపటి స్థితికి ఇప్పుడున్న స్థితికి మార్పు అనేది వస్తుంది. అలా నువ్వు ఆ వయసులో ఉన్నప్పుడు ఎటువంటి అనుభవాలు అనేవి నీకు ఎదురయ్యాయో, ఎటువంటి కష్టాలను భరించుకుంటూ నువ్వు బయటికి వచ్చావో, ఆ యొక్క కష్టాలను భరించుకుంటూ నీ బిడ్డ బయట ఆ యొక్క లోయలో పడి కొట్టుకోకూడదు అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. కానీ ఆ లోయ వైపు నడక ప్రారంభిస్తుంది అని చెప్పి తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడైతే నీ యొక్క బిడ్డ ప్రవర్తనలో మార్పుని గమనిస్తూ వస్తున్నావో అప్పటి నుంచి నువ్వు కఠినంగా మాట్లాడుతూ నీ యొక్క బిడ్డ పరిస్థితి నువ్వు తెలిసినా కూడా తనతో డైరెక్ట్గా చెప్పేయడం వల్ల తను అన్నింటికీ కూడా సిద్ధపడి చాలా వరకు తను గుండె కఠినంగా మార్చుకొని చివరకు నీకు కూడా ఎదురు తిరగడం అయితే ప్రారంభించింది. ఈ పరిస్థితులన్నింటికీ కూడా కారణం అవతలి వ్యక్తి చెప్పే మాటలు. అవి చాలా సున్నితంగా, చాలా ప్రేమగా, తనకు నచ్చే తీరులో మాట్లాడటం, తనకు నొప్పి కలిగించకుండా మాట్లాడటం, తన యొక్క ఇష్టాలను తెలుసుకొని ప్రవర్తించడం, ఇవన్నీ కూడా ఒక అమ్మాయితోటి ఒక అబ్బాయికి ఏ అయితే అవసరాలు ఉంటాయో వాటిని తీర్చుకునేంత వరకే, తరువాత ఏ ప్రేమలు కూడా ఉండవు అని చెప్పి నీ బిడ్డ తెలుసుకోలేకపోతుంది. ఇక్కడ 100లో 30 మంది పిల్లలు వీటికి వాటికి సంబంధం ఉండకపోవచ్చు. ఆ మిగతా 70 మందిలో ఒక 20 మంది పిల్లలది నిజమైన ప్రేమ కావచ్చు. ఆ యొక్క 70 మందిలో 20 మందిని తీసేస్తే మిగతా 50 మంది మోసపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆడపిల్లలు. మరి దీనికి పరిష్కారమే లేదా బాబా? నా బిడ్డ యొక్క జీవితం అనేది ఇలా కళ్ళ ముందే నాశనం అయిపోతూ ఉంటే నాకు ఇదంతా కూడా తెలిసినా కూడా నా బిడ్డను నేను కాపాడుకోలేనా? ఇప్పుడు ఏం చేయాలి? నా బిడ్డ చదువుని మాన్పించాలా? చదువు లేకుండా నేను ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నాను కదా, మరి నా బిడ్డ భవిష్యత్తు కూడా నాలాగా అవస్థకు గురి చేయాలా? మరి ఇలాగే వదిలేసేస్తే రేపు జరగకూడంది జరిగితే నేను నా బిడ్డ కోసం ఎన్ని పొదుపు చేశాను, నా బిడ్డకు ఏ కష్టం రాకూడదు అని ఎన్ని దేవుళ్లకు దండం పెట్టుకున్నాను, నేను పడిన బాధలు తను పడకూడదు అని చెప్పి ఎన్ని పూజలు చేసుకున్నాను. కానీ తను మళ్ళీ ఇదే దారిలోకి వెళ్తున్నప్పుడు అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలియని అబ్బాయిని ప్రేమించినప్పుడు వాడికి చిన్న వయసులోనే చదువు లేదు, అలాగే తనకి క్రమశిక్షణ లేదు, అలాగే ఎప్పుడూ కూడా మొబైల్ పట్టుకొని కూర్చొని అమ్మాయిలతోటి చాటింగ్ చేసుకుంటూ ఒక రూపాయి సంపాదించకుండా ఏదో చిన్న చిన్న ఆ యొక్క చెడు వ్యసనాలకు బానిసవుతూ రేపు నా బిడ్డను చేసుకొని రోడ్డు మీద నిలబెట్టడు అని చెప్పి గ్యారంటీ ఏముంది? ఇప్పుడు నా బిడ్డ ప్రేమ మత్తులో పడి తనే జీవితం, తనే సర్వస్వం అని చెప్పి అనుకుంటూ ఉంది కదా. మరి రేపటి రోజున ఇద్దరు బిడ్డలు కన్న తర్వాత చిన్న చిన్న కోరికలు తీర్చడానికి కూడా తన యొక్క సంపాదన చాలనప్పుడు కుటుంబంలో ఎన్ని గొడవలు ఏర్పడతాయి, కుటుంబ పరిస్థితి రణరంగంగా మారిపోతే నా బిడ్డ జీవితాంతం సంతోషంగా ఎలా ఉండగలుగుతుంది? ఇవన్నీ తనకు అర్థమయ్యే విధిగా నేను చెప్పడానికి ప్రయత్నించినా కూడా తన వయస్సు, తన మీద తనకున్నటువంటి ప్రేమ నా మాటలు చెవిన పడకుండా అడ్డగిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గుట్టు చప్పుడు కాకుండా తనకు తెలియపరచడం కోసం నేను రకరకాలుగా ప్రయత్నించినప్పటికీ కూడాను బాబా నా వల్ల కావడం లేదు. నాకు భయం వేస్తుంది, నాకు మనోవ్యాధి పడుతుంది, మానసికంగా సంతోషంగా ఉండలేకపోతున్నాను. మరి నా పరిస్థితిని ఎంతమందికి చెప్పుకోవడానికైనా ఇది చెప్పుకునే విషయం కాదు, ఇది ఒక ఆడపిల్ల జీవితం. మరి ఎలా బాబా అని చెప్పి చాలాసార్లు కూడా నా దగ్గరికి వచ్చి నీ యొక్క వేదన అనేది నాతో చెప్పే ప్రయత్నం చేశావు. బిడ్డ, దీనికి పరిష్కార మార్గం లేదు అంటే నేను ఒప్పుకోను. దీనికి పరిష్కారం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పిల్లలకి కష్టం యొక్క విలువ, నష్టం యొక్క విలువ, డబ్బు మీద జాగ్రత్త తెలిసే విధంగా చెప్పాలి. అసలు జీవితంలో డబ్బు ఎన్ని పరిస్థితులలో ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో వాళ్ళకు తెలియపరచాలి. అలాగే ఎవరైతే అబ్బాయిలు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పి కళ్ళకు కట్టినట్లుగా చూపించాలి. ఇలా చేసిన వాళ్ళు ఎంతమంది వారి యొక్క జీవితంలో వారి యొక్క జీవితాన్ని, సర్వస్వాన్ని, పరువు ప్రతిష్టలను, చదువుని అన్నింటినీ కూడా వదిలేసి ఈ రోజున ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వారి యొక్క జీవితం ఎంత దారుణంగా తయారయిందో కూడా ఆ పిల్లలకి కళ్ళకు కట్టినట్లుగా నేర్పించాలి. ఇలా వారికి మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ నిజం అనేది వారి కళ్ళ ముందు కట్టినట్లుగా తెలియపరచాలి. ఇలా ఆ బిడ్డ ఎన్నిసార్లు గొడవ చేసినా, ఎన్నిసార్లు తను తలతిక్క సమాధానాలు చెప్పినా, అవసరమైతే ఒక దెబ్బ కొట్టైనా కానీ నీ బిడ్డను నువ్వు కంట్రోల్లో ఉంచుకోగలగాలి. ఇది ప్రేమ కాదు, ఇది జస్ట్ అవతలి వారు తనని వాడుకోవడానికి వేసినటువంటి ఒక గొప్ప ఉచ్చు వల.
ఆ వలలో చిక్కుకుంటే, ఒక్కసారి ఇరుక్కుంటే ఆ వల నుంచి బయటపడటం చాలా అంటే చాలా కష్టమైపోతుంది. నువ్వు నీ బిడ్డను ఆ వలలో పడకుండా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు చేయగలుగుతావో అన్ని ప్రయత్నాలు చెయ్యి. ఎందుకంటే ఈ ప్రేమ అంటేనే గుడ్డిది. అది కొంతమంది జీవితాలను పండిస్తుంది, మరి కొంతమంది జీవితాలను అతఃపాతాళానికి తొక్కివేస్తుంది. కాబట్టి నీ బిడ్డ జీవితం ఈ రెండింటిలో పండబోతోందా, పతనమవబోతోందా అని చెప్పి నువ్వే ఆలోచించుకోగలగాలి. ఇక్కడ తప్పు జరిగినప్పుడు ఇటువంటి పరిస్థితులలో నువ్వే ధైర్యంగా తనకు నిలబడగలగాలి. ఇటు ఏదైనా కానీ ఫేస్ చేయగలిగే శక్తి నీలో కలగాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక ముద్ద పెడితే తిని, టైంకి పడుకొని, లేచి టైంకి స్కూల్కు వెళ్ళి చక్కగా నూనె రాయించుకొని జడలు వేయించుకొని నువ్వు చెప్పినట్లుగా విన్నటువంటి రోజులలో నీకు ఏ కష్టం తెలీదు. కానీ అసలు పునాది ఇక్కడే పడబోతుంది. ఇక్కడ ఆ పునాదిని బలంగా మార్చడం కోసం ఒక తల్లిగా, ఒక తండ్రిగా కొంచెం మానసికంగా కష్టమైనప్పటికీ కూడాను తెలివిగా నువ్వు వేసే అడుగుని పట్టే నీ బిడ్డ బంగారు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది నలుగురిలోకి పెట్టి నలుగురు ఇంత అంటే అంతగా చెప్పుకొని నువ్వు నీ బిడ్డ పరువుని, కుటుంబ పరువుని తీయాల్సిన అవసరం లేదు. నాలుగు గోడల మధ్య నచ్చ చెప్పి నలుగురు ఏ విధంగా అనుకుంటారో తెలియపరిచి రేపు నీ జీవితం నాశనం అవ్వకుండా ఉండటానికి ఎటువంటి పనులు చేయాలో కూడా అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ఈ యొక్క రీతిలో చెప్పే క్రమంలో చాలా మాటలు అనేవి నీ బిడ్డ నోటి నుంచి నువ్వు వింటావు. ఇలా విన్నప్పుడు అయ్యో ఏంటి అని చెప్పి తల బాదుకోకుండా ఆ సమయంలోనే ధైర్యంగా నిలబడి నువ్వు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నావో అది తన కళ్ళకు కట్టినట్లుగా చెప్పే ప్రయత్నం చేసి తనకు జ్ఞానోదయం అయ్యేలా చేశావు అంటే ఇక తన పరిస్థితి బంగారంలా మారుతుంది. ఎందుకంటే ఇక్కడ తప్పుడడుగు వేసే వయస్సు వాళ్ళది. ఆ తప్పుడడుగు బుడిబుడిన అడుగులు వేసేటప్పుడు ఒకసారి పడినా, ఒకసారి దెబ్బ తగిలినా మళ్ళీ లేస్తుంది, మళ్ళీ దెబ్బ తగలకుండా చూసుకుంటుందిలే అని చెప్పి ఆ చిన్న వయసుకు తప్పు చేయడం తెలియదు కాబట్టి వదిలేశావు. కానీ ఈ వయసులో తప్పు చాలా అందంగా కనిపిస్తుంది, తప్పు చాలా చక్కగా చూడముచ్చటగా అనిపిస్తుంది. చేయాలి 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 అని చెప్పి మనసు లాగుతూ ఉంటుంది. ఇప్పుడే సరైన సమయం. ఈ సమయంలో కనుక పట్టుకోకుండా కాస్తంత ఏమరపాటుగా నిర్లక్ష్యంగా ఉంటే జీవితం అనేది చాలా వరకు కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఇది నీ బిడ్డ యొక్క పూర్తి జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి, ఈ గండం నుంచి తప్పించుకోవాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం బాబాగారు చెప్పినట్లు 100 మంది అమ్మాయిల తల్లులు వింటుంటే 100 మందికి వర్తించదు. ఆ 100 మందిలో ఒక 30 మంది మంచి వాళ్ళే అయి ఉంటారు. అలాగే ఒక 20 మంది వారిలో మంచి ప్రేమను పొందే వాళ్ళు కూడా ఉంటారు. ఆ 50 మంది ఎవరైతే ఉంటారో వారు చెడునుకు ఆకర్షితమైపోతూ ఉంటున్నారు. వారి భవిష్యత్తుకు పునాది వేసుకోకుండా గుంట తవ్వుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సరైన సమయం, పట్టుకోవాల్సిన సమయం. ఈ సమయంలో చాలా అలర్ట్గా ఉండమని చెప్పి బాబాగారు సూచిస్తున్నారు. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసం, మన కుటుంబ మంచి కోసం మాత్రమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి బాబాగారి యొక్క ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.